నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు నేను ఒక మంచి రుచికరమైన కరకరలాడే కమ్మకమ్మని ట్రెడిషనల్ మురుకుల రెసిపీని ప్రిపేర్ చేశానండి. మురుకులను కూడా మనం చాలా డిఫరెంట్ స్టైల్లో చేస్తూ ఉంటాం కదా అండి. ఈరోజైతే నేను ఈ మురుకులలో నల్ల నువ్వులు అలాగే జీలకర్ర వామ్ వేసి మంచి రుచికరమైన కరకరలాడే కమ్మకమ్మని మురుకుల్ని ప్రిపేర్ చేశానండి. ఇలా మనం మురుకులు చేసేసుకొని వాటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక స్టీల్ డబ్బాలో వేసి స్టోర్ చేసుకున్నామంటే మనకు ఒక నెల రోజుల పాటు కూడా ఫ్రెష్గా ఉంటాయండి. అన్ని రోజులు లేకపోయినా కూడా మనం అప్పటికప్పుడే కూడా చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ చాలా డిఫరెంట్ స్టైల్లో మురుకులను కూడా వీడియోస్ పోస్ట్ చేసి ఉన్నాను, చూడండి. ఈరోజు నేను చేసిన ఈ కమ్మకమ్మని నువ్వులు వేసి చేసిన మురుకుల్ని ఎలా చేసుకోవాలో కావలసిన పదార్థాలు తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక మీడియం సైజ్ గ్లాస్తో పుట్నాల పప్పులు తీసుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఈ పుట్నాల పప్పులు వేసేసుకొని మధ్య మధ్యలో నిలుపుకుంటూ చూడండి ఇలా మెత్తగా వేసేసుకోవాలండి, బరుగ్గా ఉండకూడదు. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న ఈ పుట్నాల పొడిని ఒక బౌల్లోకి తీసేసుకొని అదే గ్లాస్తో ఒక మూడు గ్లాసుల పొడి బియ్యం పిండి తీసేసుకోవాలండి. ఒక కప్పు పుట్నాల పప్పులకి, అదే అండి మనం చట్నీలో వేస్తాం కదా, ఆ పప్పులకి మూడు కప్పుల మూడు గ్లాసుల బియ్యం పిండి వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇందులో మెయిన్ అండి నల్ల నువ్వులు ఒక మూడు టేబుల్ స్పూన్ల నల్ల నువ్వులు వేసేసుకొని, అలాగే ఒక అర టీ స్పూన్ వాము కొద్దిగా చేత్తో క్రష్ చేసి వేసేసుకొని, ఒక అర టీ స్పూన్ జీలకర్రను కూడా కొద్దిగా చేత్తో క్రష్ చేసి వేసేసుకొని, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే రుచికి సరిపడా సాల్టు, ఒక రెండు టేబుల్ స్పూన్ల బటర్ని కొద్దిగా కరిగించి వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. మీకు బటర్ లేకపోతే వేడి నూనెనైనా కూడా వేసేసుకోవచ్చండి. చూడండి ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపేసేసాను. ఇప్పుడు ఇందులో చల్ల నీళ్ళు కాకుండా కొద్దిగా నీళ్ళని వేడి చేసి వేసేసుకోవాలండి. కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలిపేసేసుకోవాలి. ఒకేసారి అన్ని నీళ్లు వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూడండి పిండిని ఈ విధంగా కలిపేసేసుకోవాలి. అంటే మామూలుగా నల్ల నువ్వులు తెల్ల నువ్వులు కూడా వేస్ట్ చేస్తూ ఉంటాం. తెల్ల నువ్వులు కూడా వేసి నేను అదొక స్టైల్లో చేశాను, కానీ మీరు నల్ల నువ్వులతో ఈ విధంగా చేసి చూడండి. ఇప్పుడు చూడండి ఈ విధంగా ఉన్న చిన్న చిన్న హోల్స్ ఉన్న ఈ మురుకుల గొట్టం తీసేసుకున్నానండి. అంటే మీకు ఎలా కావాలన్నా చేసేసుకోవచ్చు. ఈరోజైతే నేను ఇలా చేస్తున్నానండి. ఇంకా అది సెట్ చేసేసుకొని ఇంకా పిండిని తీసేసుకొని దాంట్లో ఫిల్ చేసేసుకోవాలి.
మనం ఈ పిండితో ముళ్ళ మురుకులు కూడా చేసేసుకోవచ్చండి. నేనైతే ఈరోజు ఇలా చిన్న హోల్స్ ఉన్న దాంతో చేస్తున్నానండి. ఇంకా పిండిని ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా నీట్గా సెట్ చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఒక హోల్స్ ఉన్న గరిటె తీసేసుకొని కొద్దిగా చేతికి ఆయిల్ తీసేసుకొని అప్లై చేసేసుకొని ఈ విధంగా మనం ఇలా మురుకుల్ని చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో నూనె వేసేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత మంటని మీడియంలో పెట్టేసుకొని ఇంకా ఒక మూడు అలా జంతికలు వేసేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా మనకు కలర్ వచ్చేస్తాయి. చల్లారిన తర్వాత ఈ జంతికలు అనేది మెత్తగా ఉంటాయి. సో అందుకని మనం హై ఫ్లేమ్ పెట్టకుండా అడ్జస్ట్ చేసేసుకుంటూ మీడియంకి హైకి ఈ విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను అన్ని మురుకులను కూడా చేసేసాను. చూడండి మనం వేసిన ఆ నల్ల నువ్వులు ఎంత బాగా కనిపిస్తున్నాయో. అలాగే వాము, జీలకర్ర ఇవన్నీ వేసి మనం మురుకులు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. నువ్వులు కూడా మనకు తినేటప్పుడు కమ్మగా ఉంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా కరకరలాడుతూ ఎంత బాగున్నాయో. ఇప్పుడు అవి వెంటనే వేడిగా డబ్బాలో వేయకుండా బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ఒక స్టీల్ డబ్బాలో వేసేసుకొని స్టోర్ చేసేసుకున్నామంటే మనకు ఒక నెల రోజులు కూడా ఫ్రెష్గా ఉంటాయండి. కానీ అన్ని రోజులు లేకుండా మనం ఫ్రెష్గా అప్పటికప్పుడు ఒక పదే పది నిమిషాలండి కొంచెం ఓపికతో చేసేసుకున్నామంటే హ్యాపీగా మనం ఇంటిల్ల పాది తినేయచ్చండి, బయట కొని తెచ్చుకోకుండా. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.